Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు మరిన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మొదటి టిప్ ఏంటంటే, మనం ఉల్లిపాయలు బంగాళదుంపలు నిల్వ చేసినప్పుడు రెండింటిని కలిపి పెట్టకూడదు. ఎందుకంటే ఉల్లిపాయల నుంచి ఇథిలీన్ అనే గ్యాస్ రిలీజ్ అవుతుంది. దానివల్ల బంగాళదుంపలు మొలకలు రావడం, తొందరగా పాడవడం జరుగుతుంది. అలాగే బంగాళదుంపల్లోని తేమ వల్ల ఉల్లిపాయలు కూడా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిని కొంచెం దూరం దూరంగా నిల్వ చేయాలి. రెండూ కలిపి మాత్రం పెట్టకూడదు. అలాగే వెల్లుల్లిపాయలను కూడా బంగాళదుంపలతో పాటు పెట్టకూడదు. వీటిని ఎప్పుడూ కూడా మూత ఉండే వాటిలో కాకుండా ఇలా మూత లేకుండా ఓపెన్గా ఉన్న వాటిలో పెట్టి పల్చగా గాలి తగిలేలా స్ప్రెడ్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. రెండో విషయం ఏంటంటే, తేనెను ఎప్పుడూ కూడా ఫ్రిడ్జ్లో నిల్వ చేయకూడదు. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇది క్రిస్టల్స్గా ఫామ్ అయిపోతుంది. స్వచ్ఛమైన తేనె ఎప్పుడూ కూడా బయట పెట్టినా ఎన్ని సంవత్సరాలు ఉన్నా పాడవదు. ఇక మూడో టిప్ ఏంటో చూద్దాం. మనం సాస్లు వాడుతూ ఉంటాం కదా, tomato ketchup, chilli sauce, soya sauce ఇలాంటి వాటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు. ఎందుకంటే వాటిలో ఆల్రెడీ ప్రిజర్వేటివ్స్ వాడే తయారు చేస్తారు కాబట్టి బయట పెట్టినా కూడా అవేమీ పాడవ్వవు. సో వాటిని బయట పెట్టుకోవడమే బెటర్. బెండకాయ వేపుడు జిగురు లేకుండా పొడి పొడిగా రావడానికి రెండు టిప్స్ చెప్తాను ఈరోజు. బెండకాయలను ఇలా వాటర్లో వేసుకుని ఒక నిమిషం పాటు ఉంచి తర్వాత ఇలా చక్కగా చేత్తో రుద్దుకొని క్లీన్ చేసుకుంటే చక్కగా శుభ్రమవుతాయి. ఇప్పుడు వీటిని ఒక క్లాత్ వేసుకుని దానిపైన పరుచుకోండి. చక్కగా ఇలా అన్నీ పరుచుకున్న తర్వాత పైన మళ్ళీ క్లాత్ మూత వేయండి. ఇలా వేసి ఉంచితే కనుక మనకి ఒకే ఒక్క నిమిషంలో చక్కగా ఇవన్నీ కూడా డ్రైగా అయిపోతాయి. ఇప్పుడు వీటిని చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి, నేను మొత్తం అన్నీ కట్ చేశాను కానీ ఎక్కడ చాపింగ్ బోర్డుకు కూడా కొంచెం జిగురు కూడా అంటుకోలేదు. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక ప్లేట్లో వేసి బాగా ఆరనివ్వాలి. మీకు టైం ఉంటే ఒక అరగంట పాటు వదిలేయండి, లేదంటే కనీసం ఒక పది నిమిషాలన్నా అలా ఉంచుకోవాలి. దీనివల్ల మనకి ఫ్రై అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. మనం నార్మల్ ఫ్రై లాగే పోపు వేసుకుని దానిలో ఈ ముక్కల్ని వేసుకోవాలి. చూడండి, మనకు అసలు ఎక్కడ జిగురు అనేది లేదు కదా. ఇక్కడ సెకండ్ టిప్ ఏంటో చూద్దాం. మనం జనరల్గా ఏదైనా వేపుడు చేసినప్పుడు ఇలా ముక్కలు వేయగానే ఉప్పు పసుపు వేసేస్తాం, దానివల్ల ముక్కలు తొందరగా మగ్గుతాయని. కానీ బెండకాయ వేపుడు చేసేటప్పుడు పసుపు ఒకటే వేసి కలుపుకోండి. ఉప్పు మనం ముందుగానే వేసేస్తే బెండకాయ ముక్కలు చిన్న చిన్న పీసెస్లా అయిపోతాయి అన్నమాట. సో మనం ఉప్పు వేయకుండా ఇలా మధ్య మధ్యలో వేయించుకుంటూ ఉంటే మనకు ఒక పది నిమిషాల్లోనే ఇలా ముక్కలన్నీ మగ్గిపోతాయి. ఆల్మోస్ట్ అయిపోయింది అనుకున్న తర్వాత మనం ఉప్పుని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు ఉంచుకుంటే మనకు బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చూసారా, ఎక్కడ అసలు జిగురు అనేదే కనిపించట్లేదు, ఎక్కడ ప్యాన్కి కూడా అంటుకోలేదు. చాలామంది పెరుగు వేయండి, నిమ్మరసం వేయండి అని అంటూ ఉంటారు. అలా చేయడం వల్ల ఆ విరిగిన జిగురంతా కూడా వెళ్ళి ప్యాన్కి అంటుకుంటుంది. కానీ మనం ఇలా బెండకాయలను ముందుగా నీట్గా తుడుచుకుని ముక్కలు కొంచెం డ్రైగా అయిన తర్వాత వేపుడు చేసుకుంటే ఎక్కడ జిగురు అనేదే రాదు. అలాగే సాల్ట్ కూడా చివరిలో యాడ్ చేసుకోవడం వల్ల ఎక్కడ ముక్క అనేది విరగకుండా ఉంటుందన్నమాట.
నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాం. కుక్కర్ విజిల్ వచ్చినప్పుడు దాని నుంచి వాటర్ వచ్చి చుట్టూ అన్నిటిపైన పడుతూ ఉంటాయి కదా, అలా పడకుండా ఉండాలంటే మనం వెయిట్ పెట్టే ముందే ఒక టిష్యూ పేపర్ని తీసుకుని దీనిలోకి ఇలా దూర్చుకుని పైన వెయిట్ పెట్టుకోవాలి. దానివల్ల దాని నుంచి ఏదైనా వాటర్ వచ్చినా కూడా ఆ టిష్యూ అనేది అబ్జార్బ్ చేసుకుంటుంది. సో మనకి నీళ్ళు అనేవి చుట్టూ పడకుండా ఉంటాయన్నమాట. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాం. మనం ఇడ్లీ పిండి రుబ్బుకున్నప్పుడు రవ్వ నానబెట్టుకుని దానిలో కలుపుతూ ఉంటాం. కానీ ఇది చాలా పెద్ద పనిలా అనిపిస్తుంది. అది సింపుల్గా అవ్వాలంటే ఒక టిప్ చెప్తాను.
ముందుగా మనకి పిండికి సరిపడా రవ్వ తీసుకోవాలి. దానిలో మనం ఇలా ఎక్కువగా వాటర్ పోసుకోవాలన్నమాట. పోసిన తర్వాత ఇలా చేత్తో బాగా కలిపేసుకోవాలి. కలిపేసి ఒక్క టూ త్రీ సెకండ్స్ అలా పక్క నుంచి అప్పుడు నీళ్ళని ఉంచుకోవాలి. అలా అయితే మనకి రవ్వ బయటకు పోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం రెండోసారి కూడా ఇలా వాటర్ పోసుకుని నీళ్ళు ఉంచేసుకోవాలన్నమాట. నీళ్ళు ఇలా బాగా మొత్తం అయిపోయే వరకు ఉంచేసుకోవాలి. మనం అసలు ఉంచకూడదు అనమాట. సో ఇందులో జస్ట్ కొంచెం మిగిలే కదా అడుగున, అవి ఉంచితే సరిపోతుంది. అలా ఉంచితే మనకి ఒక హాఫ్ అన్ అవర్లో ఈ రవ్వ వాటర్ అంతా పీల్చేసుకుని ఇలా డ్రైగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పిండిలో ఈ రవ్వని డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవచ్చు. మనం పిండుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే పిండి కూడా మనకి పలుచగా అవ్వకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట.
మనం ఎక్కువ నీళ్లు పోసి నానబెట్టి అలా ఉంచుకుని చివరిలో కొంచెం కొంచెం తీసి పిండి వేసుకోవాలంటే అది చాలా పనిలా అనిపిస్తుంది. చివరిలో కొద్దిగా రవ్వ కూడా వేస్ట్ అవుతుంది. కానీ ఈ మెథడ్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఇవండి ఈరోజు కిచెన్ టిప్స్. వీటిలో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.